కాకినాడ సినిమా రోడ్లోని ఎస్ఆర్కే సెంటర్లో ఈ నెల తొమ్మిదిన జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ప్రధాన ముద్దాయిని అరెస్ట్ చేసినట్లు మూడవ పట్టణ సీఐ కేవీఎస్ సత్యనారాయణ శుక్రవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకునే కీర్తి సత్యనారాయణ అనే వ్యక్తిని మార్కెట్ ఏరియాకు చెందిన ముద్దాయి అత్తెలి రంగా హత్య చేసినట్లు సీఐ వివరించారు. ముద్దాయి అత్తెలి రంగా మద్యం సేవించొచ్చి చెప్పులు కుట్టుకునే చోట ఉండే పదునైన చాకుతో కీర్తి సత్యనారాయణ ఎడమ ఛాతిపై బలంగా పొడిచి పరారయ్యాడు. మృతుడితో సహజీవనం చేస్తున్న మహిళ కీర్తి సత్యనారాయణను జీజీహెచ్కు తీసుకువెళ్లగా అక్కడ అతను చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. మృతుడి సహచరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు హత్య కేసు నమోదు చేశారు. హత్య సమాచారం అందిన వెంటనే జిల్లా S P G Bindumadhav, Kakinada sub division assistant superintendent of police Patil Devaraj Manish నేర స్థలాన్ని సందర్శించి దర్యాప్తు అధికారి అయిన మూడో పట్టణ law and order inspector K V S సత్యనారాయణకు పకడ్బందీగా దర్యాప్తు చేపట్టాలని సూచించారు.
అది కాదు, ఇదైతే పెట్టించాం కొత్త కొత్త, అందుకే డౌట్ వచ్చింది. వచ్చిందా? త్రీ టౌన్లో సీఏ మాట్లాడుతున్నానండి. అది తెలిసిందా లేదో మీకు అనేసి. లేదంటే కరెక్ట్గా హార్ట్ పాయింట్ కదా, ఒక ఇంజరీయే, ఒకే ఒకటే, ఒకే ఒక పోటు. ప్రజలకు మీ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన సందేశం ఏంటంటే, మద్యం అనేది మనిషిని ఏ విధంగా కొమ్మదీస్తుంది, ఏ విధమైన పరిణామాలు మద్యం తాగడం వల్ల జరుగుతాయనే దానికి ఈ సంఘటన ఒక గొప్ప ఉదాహరణ. అతను మద్యం సేవించడం జరిగిన మత్తులోని ఒక పర్సన్ తిట్టడం వలన ఇతను కూడా అదే మద్యం తాగి విచక్షణ కోల్పోయి అతను చంపాలనే ఉద్దేశంతో ఆలోచించి వెళ్ళి అతన్ని ఆ క్షణికావేశంలో హతమార్చడం జరిగింది. దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నారు. ఒక కుటుంబంలోని మనిషి చనిపోయాడు, ఒక కుటుంబంలోని ఇంటి పెద్ద జైలు పాలు అవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైనా ఒక పని చేసేటప్పుడు ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి ఆలోచించండి. ఈ మద్యం అలాగే గంజాయి ఇలాంటి వ్యసనాలకి దూరంగా ఉండమని సూచిస్తున్నాను. మూడు సార్లు వీళ్ళు పడ్డారు. అది యాదృచ్ఛికంగా జరిగేది కాదు. అతను ఆల్రెడీ అనుకున్నాడు. అనుకున్న తర్వాత అంటే ఇందులోనే అతను ఆ టైంలో అవతల పర్సన్ కూడా ఈ ముద్దాయిని గాయపరచడం జరిగింది. కొట్టడంతో అతను కొట్టడంతో ఇతను పన్ను దిగిపోయింది లోపలికి. తర్వాత అక్కడ దెబ్బలంతో అటాక్ చేస్తే ఇతనికి ఇక్కడ ఇంజరీ అయింది.
అది కుర్రోడు ఏమన్నా పాత చరిత్ర.
ఎటువంటి పాత నేర చరిత్ర ఏమీ లేదు. ఇతను కూడా ఆటో నడుపుకుంటూ ఉంటాడు. అతను ఇదివరకు ఒక సొంత ఆటో ఉండేవాడు. కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆటో అమ్మేసి ఇప్పుడు వేరే ఓనర్స్ దగ్గర ఆటో తీసుకుని ఆటో నడుపుకుంటూ ఉంటాడు.
అయితే సీన్ ఆఫ్
ఇది అక్కడ దారం కట్ చేస్తారు. అతను కుట్టేసిన తర్వాత దారం కట్ చేయడానికి ఉపయోగించే చాకు ఇలాంటి అతని దగ్గర ఇంకొక రెండు కూడా ఉన్నాయి.
దారం కట్ చేయడం.
ఇది ముద్దాయి పట్టుకెళ్ళిపోయింది. ఇంకోటి ఆల్రెడీ అక్కడ రెండు చాకులు కూడా ఉన్నాయి. ఒకటేమో సంచిలో ఇన్సైడ్ ఉన్నది, ఒకటి బయట డెలిబరేట్గా మనకు ఓపెన్గా ఒక బ్లాక్ కలర్ చాకు కూడా ఉంది.
నెల తొమ్మిదో తారీఖున కాకినాడ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఆర్కే సెంటర్ నందు జరిగినటువంటి హత్యకు సంబంధించి హత్యా నేరం కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగా చనిపోయినటువంటి కీర్తి సత్యనారాయణ అనే అతను చెప్పులు కుట్టే పని చేస్తూ ప్లాస్టిక్ సామాన్లు అవి ఏరుకుంటూ ఉంటాడు ఖాళీ సమయంలో. అతను రాళ్ళ మేరీ అనే ఆమెతో సహజీవనం చేస్తూ అక్కడే పడుకుని ఉంటూ ఉంటాడు. అతను ఆ ప్రదేశంలో ఉంటుండగా కొంచెం కొంచెం మద్యం తాగే అలవాటు ఉంది. ఆ తాగిన మత్తులో మార్కెట్లో ఉండే అత్తిలి రంగా అనే వ్యక్తితోటి తరచూ గొడవ పడుతూ ఉండేవాడు. అదేవిధంగా ఆ సంఘటన జరిగిన రోజు ముందు రోజు కూడా ఈ తాగిన మత్తులో మృతుడు ఈ అత్తిలి రంగా అనే అతన్ని తిట్టడంతో అతని తల్లిని భార్యని అసభ్యకరంగా తిట్టడంతో అది మనసులో పెట్టుకుని ఇతను తర్వాత రోజు ఆ ప్లేస్కి వెళ్ళి ఈ అత్తిలి రంగానే అతను ఆ మృతుడు కీర్తి సత్యనారాయణ తోటి గొడవ పడటం జరిగింది. ఆ గొడవలో భాగంగా అక్కడ దొరికినటువంటి చాకుతో చంపాలనే ఉద్దేశంతో ఆ పర్సన్ని ఛాతి మీద చాకుతోటి గట్టిగా పొడవడంతో ఆ ఇంజూర్డ్కి విపరీతమైన రక్తస్రావం జరిగింది. పక్కనే ఉన్న ఆమె సహజీవనం.